ప్రతి ఏటా నిర్వహించే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో భాగంగా తుని కట్రాలకొండ అయ్యప్ప స్వామి వారి ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. శివదుర్గ అయ్యప్ప సేవా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం యాభై ఏడు రోజుల పాటు కొనసాగుతుందని నిర్వాహకులు తెలిపారు.
పూర్ణ పుష్కలాంబ సమేతుడైన అయ్యప్ప స్వామి వారి నామాల్లో ప్రత్యేకమైన నామం అన్నదాన ప్రభువు. భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వామి వారి నామాన్ని సార్థకం చేస్తూ ప్రతి ఏటా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రెండు వేల పదిలో ప్రారంభమైన ఈ కార్యక్రమం ఇప్పటికీ నిరంతరంగా కొనసాగుతూ ఉండడం విశేషం. శుక్రవారం మధ్యాహ్నం కాట్రాళ్లకొండ అయ్యప్ప స్వామి ఆలయం వద్ద శివదుర్గ అయ్యప్ప సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం ప్రారంభమయ్యింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రముఖ వ్యాపారవేత్త దాడిశెట్టి విష్ణు చక్రం కుమారుడు దాడిశెట్టి శ్రీనివాస్ అన్నదానానికి అవసరమైన బియ్యం మొత్తాన్ని గత కొన్ని సంవత్సరాలుగా అందిస్తున్నట్లు తెలిపారు. దాతల సహకారంతో డిసెంబర్ పన్నెండవ తేదీ వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుందన్నారు. ఈ ఏడాది యాభై ఏడు రోజుల పాటు కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. రోజుకు సుమారుగా వెయ్యి మంది వరకు మాలలు ధరించిన భక్తులు అన్నదానం స్వీకరిస్తారని తెలిపారు. సేవా సంఘం అధ్యక్షుడు కొప్పర్తి వినోద్, వంగలపూడి మురళి, తటవర్తి సూర్యప్రకాశ్రావు, గురుబిల్లి చంటి స్వామి, తిరుమలశెట్టి సత్యనారాయణ, పోతుల రమేష్, దాసరి దివానం కమిటీ సభ్యులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏడాది పొడవునా ఆలయంలో జరిగే పూజా కార్యక్రమాల్లో పాలు పంచుకుని ఆలయ అభివృద్ధికి సహకరించాలని కోరారు.
స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. శ్రీ శివదుర్గ అయ్యప్ప సేవా సంఘం ప్రారంభం చేసి ఈనాటికి పదిహేను సంవత్సరాలు అయిందని పెద్దలు వివరించారు. పదిహేను. అలాగే ఈ అయ్యప్ప శివదుర్గ సేవా సంఘానికి చాలా మంది దాతలు కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమం నడిపించడం చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే గురువుగారు అన్నట్టుగా ఈ కార్యక్రమానికి ప్రథమంగా శ్రీనివాసరావు గారు కూడా మాకు చాలా చేదుడువాదుడిగా ఉంటున్నారు. అంతేకాకుండా ఈ సంఘం ఇంకా బలోపేతం అవడానికి ముందుకొచ్చారు. ఈ కొత్తగా పోయిన సంవత్సరం నుంచి జ్యువెలరీ సెక్షన్ నుంచి ఒక పది మంది వరకు కూడా పోతుల రమేష్ గారు, అలాగే దాసం దివానం గారు, అల్లాడి దివానం గారు, అలాగే ఈశ్వరరావు గారు, ఇలా హేమంత్ గారు, ఇలా చాలా మంది అలాగా ఈ ట్రస్ట్ని ఇంకా బలోపేతం చేయడం కోసం మీరు రెండు సంవత్సరాల క్రితం వాళ్ళు వచ్చారు. ఈ రోజు కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకుని ఇంకో ఐదుగురు రావడం జరిగింది. ఇలాగా ప్రతి ఒక్క భక్తుడు కూడా అయ్యప్ప సంకల్పం మనసులో కలిగి ఈ సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తే ఇంకా ఇటువంటి కార్యక్రమాలు కూడా మేము ఇంకా చేయడానికి కూడా మేము ముందుకు వస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నదానాన్ని స్వీకరించి అయ్యప్పకి కృపకు పాత్ర కాగలరని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అర్హత హక్కు కూడా ఉంటుంది. అయితే ఈ అన్న సమారాధన కార్యక్రమం ఈ ట్రస్ట్ ద్వారా ప్రారంభించినటువంటి ఈ సంఘంలో ఎంతో మంది మహాదాతల ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమం ముందుకి ఆనందంగా అద్భుతంగా జరుగుతుంది. ఈ పదిహేనవ సంవత్సరం ఇది. అయితే ప్రతి సంవత్సరము కూడా ఈ అన్న సమారాధన అరవై నాలుగు రోజులు జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఈ వేళ ప్రారంభించినటువంటి అన్న సమారాధన డిసెంబర్ పన్నెండో తేదీ వరకు కూడా అద్భుతంగా జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం ఒక్క నాలుగు రోజులు తగ్గడం జరిగింది. ఎందుకు దానికి కారణం అంటే చండీయాగం, అమ్మవారి యొక్క విజయవాడ చండీయాగం రావటం వల్ల ఒక్క నాలుగు రోజులు కుదించడం జరిగింది. అంతకుమించి మరొక కారణం కాదు. అయితే ఈ అన్న సమారాధన కార్యక్రమానికి ఎంతో మంది మహాదాతల కృషి పట్టుదల ఉంది. అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి మహాదాత ఎవరంటే ప్రతి సంవత్సరము కూడా ఈ అరవై నాలుగు రోజులకి కూడా అన్న సమారాధన కార్యక్రమంలో బియ్యం ఎన్ని పడితే అన్ని బియ్యం కూడా అందించేటువంటి అద్భుతమైనటువంటి మహాదాత మన దాడిశెట్టి శ్రీనివాసరావు గారు, ధనలక్ష్మి జ్యువెలరీస్ ఎండి గారు. అలాగా ఎంతో మంది మహాదాతలు ఈ అన్న సమారాధనలో పాల్గొంటున్నారు. వారికి అందరికీ కూడా అనేక అనేక అయ్యప్ప మంగళ శాసనాలు.
స్వామియే శరణం శరణమయ్యప్ప. ఈ అయ్యప్ప దేవాలయం పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రతిష్టా కార్యక్రమం చేయడం జరిగింది. తొంభై రెండు తొంభై రెండు నుంచి రెండు వేల నూట రెండు వేల రెండో సంవత్సరంలో స్వామి ప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ దేవాలయంలో నిత్య పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ ఇక్కడి నుంచి ప్రతి కూడా ప్రతి బుధవారం నాడు కూడా మహారుద్రాభిషేకం స్వామివారికి జరుగుతూ ఉంటుంది. స్వాములందరూ కూడా బుధవారం నాడు ఉదయాన్నే వచ్చి మహారుద్రాభిషేకంలో పాల్గొని మహారుద్రాభిషేకం చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీనికి సంవత్సరానికి పదమూడు వందల రూపాయలు కట్టడం జరిగింది. ఈ పదమూడు వందల రూపాయలతోటి సంవత్సరం ప్రతి బుధవారం నాడు కూడా మీ పేరు మీద మహారుద్రాభిషేకంలో పేరు చదవటం, స్వామివారి నక్షత్రానికి ఉత్తర నక్షత్రానికి హోమం జరుగుతుంది. ఆ హోమంలో కూడా పా పాల్గొవచ్చు. ఆ హోమంలో కూడా మీ పేర్లతోటి హోమం చేయడం జరుగుతుంది. కానీ అయ్యప్ప భక్తులందరూ కూడా స్వామి ఈ కార్యక్రమాల్లో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ అన్నదాన కార్యక్రమం మొదలయ్యి పద్నాలుగు సంవత్సరాలు పూర్తయి పదిహేనవ సంవత్సరంలో అడుగుపెట్టాము. మీ అందరూ కూడా సహకారాలతో ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా సహకరించవలసిందిగా మరీ మరీ భక్తులను కోరుతున్నాం.
స్వామి శరణం అయ్యప్ప శరణం. కైలాసగిరి కట్రాళ్ళకొండ అయ్యప్ప స్వామి వారి ఆలయం గత పదిహేను సంవత్సరాలుగా స్వాములకి అన్నదానం, అందరు స్వాములు కూడా అన్నదానం ఘనంగా నిర్వహిస్తున్నారు. అయితే నేను చెప్పేది ఏమిటంటే, ఈ అయ్యప్ప స్వామి దేవాలయం సుమారు ముప్పై సంవత్సరాలుగా ఈ నిర్మించి జరుగుతోంది. అయితే ఈ అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రతినిత్యం మనకి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం, బుధవారం అయ్యప్ప స్వామికి పంచామృత అభిషేకం, గురువారం సాయిబాబా వారికి పూజలు, శుక్రవారం దుర్గాదేవికి, అలాగే శనివారం నాడు అయ్యప్ప స్వామి కొండపైన వెలిసినటువంటి స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ నిర్మాణం త్వరలో చేపడుతున్నాం. అక్కడ కూడా స్వామివారికి అభిషేకాలు, విశేష పూజలు జరుగుతున్నాయి. అలాగే ప్రతి నెల అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో ఉత్తర నక్షత్రం సందర్భంగా హోమం నిర్వహిస్తున్నాము. దానికి సంవత్సరానికి పదమూడు వందల పదహారు రూపాయలు టికెట్గా నిర్ణయించి మీరు సంవత్సరానికి పద్నాలుగు సార్లు మీరు ఈ హోమంలో పాల్గొవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించవలసిందిగా కోరుకుంటూ ఆలయ అభివృద్ధికి ఈ విధంగా మీరు తోడ్పడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.